Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదల కారణంగా ప్రజలు అవస్థలు పడుతుంటే కనీసం పరామర్శించాలన్న సోయి కూడా ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్కు లేదని, ప్రజలకు అండగా నిలవాల్సింది పోయి ప్రజలను తప్పుదోవ పట్టించేలా భారాస నాయకులు మాట్లాడటం వారి బాధ్యత రాహిత్యానికి నిదర్శనమని రాష్ట్ర ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్రనాయక్ అన్నారు. దంతాలపల్లి నరసింహులపేట మండలంలోని వంతాడపుల నరసింహులపేట గోల్ బోడ్కా దాట్లతో పాటు వివిధ గ్రామాలలో తాండా గ్రామ పంచాయతీల పరిధిలలో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా, రహదారి సరిగా లేకుండా ట్రాక్టర్లతో స్వయంగా ఎమ్మెల్యే ట్రాక్టర్ నడుపుకుంటూ కార్యకర్తలతో కలిసి ఇటీవల కురుస్తున్న వర్షాలకు వరద ప్రభావంతో తగ్గిపోయిన కుంటాలను, చెరువులను వారు పరిశీలించారు.
అనంతరం ఆయన మాట్లాడుతూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పది సంవత్సరాల్లో విపత్తుల నిర్వహణ విభాగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిన ఘనత బారాసదే. ఆ విభాగాన్ని కొంతైనా పటిష్టం చేసి ఉంటే వర్షాలకు నష్టాలు కొద్ది మేరకైనా తగ్గేవి. చినుకు పడిన క్షణం నుంచి ప్రభుత్వం ప్రజల్లో ఉన్నందువల్ల భారీ నష్టాన్ని తగ్గించగలిగాం. రెండు వేల ఇరవై రెండులో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలతో వరద వచ్చినప్పుడు ప్రజల దృష్టి మళ్లించేందుకు క్లౌడ్ బరెస్ట్ విదేశీ కుట్ర అంటూ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ అర్థం లేని వ్యాఖ్యలు చేశారు. రాత్రికి రాత్రే అనుకుని విపత్తు సంభవించినా కూడా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే అధికార యంత్రాంగాన్ని సిద్ధం చేసి ఎక్కువ నష్టం వాటిల్లకుండా తగు చర్యలు తీసుకోవడంతో ప్రాణ నష్టం తక్కువగా జరిగిందని పేర్కొన్నారు. మండలంలోని పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించే విధంగా ఇప్పటికే అధికారులు సర్వే నిర్వహిస్తున్నారని, తెగిపోయిన అన్ని కుంటలను ఇరిగేషన్ డిపార్ట్మెంటుతో మాట్లాడి తక్షణ చర్యలు తీసుకుంటున్నామని, ప్రజా సంబంధమైన ప్రతి సమస్య పరిష్కరిస్తామని, ప్రకృతి విపత్తు వచ్చినప్పుడు ప్రభుత్వం పూర్తిగా స్పందించింది, ప్రజలు కూడా సహకరించి సమస్యల పరిష్కారంలో భాగస్వాములు కావాలని, ఒకరికి ఒకరం సహకరించుకుంటూ ముందుకు వెళ్తే మళ్లీ విపత్తు నుంచి బయటపడొచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖ అధికారులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రమేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి లింగారెడ్డి, సోమిరెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రాజశేఖర్, జిల్లా యూత్ కాంగ్రెస్ నాయకులు Chirra Satish Goud, Devilal Naik, S C S T B C minority cell అధ్యక్షులు మహబూబ్ ఖాన్, వెంకన్న గౌడ్, దాసు నాయక్, వివిధ గ్రామ పార్టీ అధ్యక్షులు రామకృష్ణ, వెంకన్న, ఉప్పలయ్య, నరేష్ నాయక్, మధుకర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, మల్లయ్య, అనిల్ నాయక్, రమేష్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు రాజేష్, మధు, యాకయ్య, యాదగిరి, అశోక్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, లింగన్న, భిక్షం ఉపేందర్, నాగరాజు, ముఖేష్, కొంపల్లి యాకన్న తదితరులు పాల్గొన్నారు.
గత ఐదు రోజుల క్రితం డోర్నకల్, మహబూబాబాద్ పరిసర ప్రాంతాల్లో పడ్డ అకాల వర్షాలకు మరి చెరువులు తెగి మరి దాదాపుగా ముప్పై చెరువుల వరకు గండిపడి మొత్తం చెరువుల వా నీళ్లు మొత్తం ఎవాక్యుయేట్ అయినాయి. అందులో భాగంగా ఆకేరు పరివాహక ప్రాంతం మొత్తం డ్యామేజ్ అయింది. చాలా గ్రామాలు మునిగినాయి, తండాలు కూడా మునిగినాయి. అందరినీ ఆదుకునే దాంట్లో ప్రభుత్వ పరంగా ప్రభుత్వ అధికారులతోని ఈరోజు దంతాలపల్లి, నర్సంలపేట మరి నష్ట నష్టమైన నష్టం జరిగిన ప్రతి ట్యాంక్ని మేము సందర్శించడం జరుగుతుంది. తప్పకుండా ప్రభుత్వ పరంగా నష్టపోయిన ప్రతి రైతును కాపాడుకుంటాం. అదేవిధంగా నష్టపోయిన ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు. చనిపోయిన గేదెలకు గాను, ఎద్దులకు గాను యాభై వేల రూపాయలు, గొర్రె కానీ మేక కానీ చనిపోతే ఐదు వేల రూపాయలు, అదేవిధంగా ఈ నీట మునిగిన ఇంటి నష్టానికి పదివేల రూపాయల చొప్పున, పంట నష్టానికి కూడా ఎకరానికి పదివేలు చొప్పున నష్టపరిహారం ప్రభుత్వ పరంగా అందించబోతున్నాం. అందులో భాగంగా క్షేత్రస్థాయిలో యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం అధికారులు అందరూ శాఖల వారీగా మరి జరిగిన నష్టాన్ని వాళ్ళు సమీక్షిస్తూ ఉన్నారు. వాళ్ళు ఒక అవగాహన వచ్చిన తర్వాత తప్పకుండా ఈ కార్యక్రమం ప్రజలకు అందిస్తాం. భవిష్యత్తులో కూడా ఇంకా వర్షాలు వచ్చే పరిస్థితి కనబడుతూ ఉంది. ఈ అకాల వర్షాలతోని సీజనల్ వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా నాయకులు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, పార్టీలకు అతీతంగా ప్రజల్ని ఆదుకోవడంలో అందరూ నాయకులందరూ ముందుండాలని చెప్పి కోరుకుంటున్నా. ఎక్కడ సీజనల్ వ్యాధులు రాకముందే నివారణ కార్యక్రమాలు చేపట్టండి. ప్రతి గ్రామంలో నీటి నిల్వల్ని తగ్గించే విధంగా కార్యాచరణ చేపట్టండి. నీటి నిల్వలు ఉన్న దగ్గర కొంచెం బ్లీచింగ్ పౌడరు, లేకపోతే దోమల నివారణకు వాడే కిరోసిన్, డీజిల్ ఏదో ఒకటి ఆ పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉండేటట్టు ప్రతి గ్రామంలో మీరు గ్రామ సిబ్బందితో క్యాంపులు చేయండి. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని కొనసాగింపుగా ప్రతి నెల పది రోజులు మీరు గ్రామాల్లో చేయమని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కూడా నేను సూచనలు ఇస్తా ఉన్నా. ప్రజలతోని ప్రజలు మన మీద నమ్మకం పెట్టుకున్నారు, మన ప్రభుత్వాన్ని వారు నిలబెట్టారు కాబట్టి వారి కోసం మీరు తప్పకుండా ప్రతి గ్రామంలో ఇంటింటి సర్వే చేయండి. ఎవరికి జ్వరం వచ్చినా ఏదొచ్చినా వెంటనే వైద్యాధికారిని కానీ అక్కడున్న మెడికల్ స్టాఫ్ను కానీ పిలిపించి వారికి ఇమ్మీడియట్ చికిత్సలు చేసే విధంగా చర్యలు తీసుకోండి. ఇటు పంట నష్టమైంది, అదేవిధంగా నీట మునిగి ఇంట్లో సామాన్లు నష్టపోయారు, మళ్ళీ జ్వరాన బారిన పడి మళ్ళీ ఆసుపత్రులలో ఆర్థిక నష్టం జరగకుండా చూసుకోవాలని చెప్పేసి పత్రికా సోదరులకు, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ వేడుకుంటున్నా. మరి తప్పకుండా ప్రభుత్వ పరంగా నష్టపోయిన ప్రతి వ్యక్తిని, ప్రతి కుటుంబాన్ని తప్పకుండా కాపాడుకుంటాం.
Please subscribe the T G twenty-four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.